హాయ్, నమస్తే. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చిటికెల వెన్నపూస తయారు చేసి చూపిస్తాను. ఓకేనా? మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఓకేనా? మరి ఇలా తయారు చేస్తే మీరు కూడా రెండే రెండు నిమిషాల్లో వెన్నపూస చేసుకుంటారు. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూడండి, వెన్నపూస మనం తయారు చేయాలంటే మీగడ్ని ఫ్రిడ్జ్లో నుంచి 15 నిమిషాలు ముందు బయట తీసి పెట్టుకోవాలి. మీరే అనుకుంటారు నేను చేస్తుంటే ఇంత తొందరగా పడుతుందా వెన్నపూస అని. అట్లా ముందు పెట్టుకుంటే మనం మీగడ బయట చల్లదనం పోయి త్వరగా పడుతుంది వెన్నపూస. ఇట్లా మనం తిప్పుతూ చెయ్యాలి. ఒకే యాంగిల్లో తిప్పితే త్వరగా పడుతుంది. అసలు ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి. నేను మీగడిని ఒక 1 వీక్ పెరుగు మీద నుంచి తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ స్టోర్ చేసుకొని ఇలా ఒక్కసారే చేసుకుంటాను. చూడండి అండి, అయిపోవచ్చింది. ఇప్పుడు దీనిలో మనం అయిపోయిందండి. దీనిలో మనం వాటర్ పోసుకొని వెన్నపూస తీసేసుకుందాం. ఇదిగోండి, గట్టి పడిపోయింది చూసారా, వెన్నపూస వచ్చేసింది వెన్నపూస. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం ఇందులో. ఇలా మనం వాటర్ పోసుకోవాలి. సమ్మర్ సీజన్లో అయితే వెన్నపూస కరిగిపోతుంది, అదే వింటర్ సీజన్లో అయితే ఇంకా బాగా వస్తుంది. చూడండి ఎట్లా వచ్చేసిందో పైకి వెన్నపూస కనిపిస్తుందా? పెరుగు మీద మీగడైతే చాలా బాగుంటుంది. పాతకాలంలో పెరుగు మీద తీసేవాళ్ళు, ఇప్పుడు అందరూ పాల మీద అలా తీస్తున్నారు, కానీ ఈ కమ్మదనం రాదు. సూపర్ కదా. నీళ్లు పోసి వెన్న పోసి తీయడం ఇదంతా పెద్ద పని అండి. ఇట్లా అయితే చాలా త్వరగా పడుతుంది. ఓకేనా? మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి వెన్నపూస. బాయ్.